ఆది కాండం 11వ అధ్యాయం 4వ వచనం.
మరియు వారు మనము భూమి యందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందము రండని మాటలాడుకొనగా.
ఇక్కడ దేన్ని సంపాదించుకోవాలని ఇష్టపడుతున్నారంట? రోమాపత్రిక 2వ అధ్యాయంలో ఉగ్రతను సంపాదించుకునే బ్యాచ్ ఒకటి ఉందంట. అలాంటిది మనం సంపాదించుకోకూడదు. దేవుని కోపాన్ని, దేవుని ఉగ్రతను మనం సంపాదించుకొనకూడదు. That is number 1. Number 2, పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనగా. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గుంపు, ఈ ప్రజలు ఎవరు? ఆదికాండం 11వ అధ్యాయంలో, అంటే 1వ అధ్యాయంలో దేవుడు సృష్టిని ప్రారంభిస్తే జస్ట్ 10 అధ్యాయాలు అయిపోయాయండి. 11వ అధ్యాయంలో ప్రజలు ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? దేవుడు వారిని ఆశీర్వదించాడు, దేవుడు వారికి తెలివితేటలు ఇచ్చాడు, దేవుడు వారిని అన్ని రకాలుగా కాపాడుతూ ఉండగా వాళ్ళు అనుకున్నారు పేరు సంపాదించుకుందాము రండి. ఏమండి, పేరు సంపాదించుకోవడం తప్ప? తప్పు కానే కాదు. మంచి పేరు సంపాదించుకోవడం తప్పు కాదు. లేదా నీ జీవితంలో అబ్బా మంచి ఉద్యోగి అని అనిపించుకోవడం తప్పు కాదు. మంచి దేవుని బిడ్డ అని అనిపించుకోవడం తప్పు కాదు. అంటే మంచి విషయంలో పేరు సంపాదించుకోవడానికి దేవుడు ఎప్పుడూ వ్యతిరేకం కాదండి. కానీ ఇక్కడ బైబిల్లో గమనిస్తే వాళ్ళు దేనికోసం పేరు సంపాదించుకుంటున్నారు తెలుసా? దేని విషయంలో పేరు సంపాదించుకుంటున్నారు తెలుసా? చూడండి 4వ వచనం. మరియు వారు మనము భూమి ఎందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందము రండని మాట్లాడుకొనుచున్నగా. నాకు అనిపించింది వాళ్ళు ఒక గోపురాన్ని కట్టాలనుకున్నారండి. కట్టడం దేవుని చిత్తం కాదా? దేవుని బిడ్డలారా, అంతకుముందు మీరు బైబిల్లో చదివితే ఒకే భాష, ఒకే భాష, ఒకే మాట ఉన్నింది. ఒకే భాష. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ దేవుడు ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోనే మనం ఉంటాం. ఉత్తర ఆంధ్రప్రదేశ్కి వెళ్ళామనుకో, శ్రీకాకుళం అక్కడికి వెళ్ళామనుకో, వాళ్ళ భాష వేరు, మన భాష వేరు కదా. మనం ఏమంటామండి, కడప పల్లెటూరులోనికి వెళ్తే ఏమంటారో తెలుసా? మునంగ కడుపున వస్తుంది అంటారు. వాళ్ళు చూసి పక్కున అవుతారు, ఏంది మునంగ ఏంటి? మునంగ అంటే మనకు చాలా చాలా నొప్పిందని చెప్పడానికి మన ప్రాంతంలో వాడేటువంటిది మునంగ. కానీ వాళ్ళకి అది చాలా అర్థం కాని పదం. ఈరోజు నీ జీవితంలో దేవుని బిడ్డకు ఒక మాట అడుగుతుంటున్నా, దేవుని సేవకునికి ఒక ప్రశ్న వేస్తుంటున్నా, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం ఉపయోగించి ఏమైనా లోక సంబంధమైన వాటిని సంపాదించుకోవడానికి నువ్వేమైనా ప్రయత్నం చేస్తున్నావా? నీ జీవితంలో దేవునికి మహిమ తెచ్చే జీవితం కాకుండా నీకు నిన్ను కనబరుచుకోవాలి, నీవు గుర్తుండాలి, నేనుండాలి, అన్నిట్లో నా ప్రాధాన్యతను నా మాటే చెల్లాలి, నేనే దేవుడు అంటాడు. మెల్లిగా దేవుని ప్రక్కన పెట్టి దేవుని స్థానంలోనికి మనం వస్తాం. అందుకే దేవుడు తానే దిగి వచ్చి వాళ్ళ భాషలను తారుమారు చేసేసాడు. ఈరోజు వాళ్ళు అనుకున్నారు పేరును సంపాదించుకుందాం, దేవుడు నాకు ఇచ్చిన ఒక ఆశీర్వాదాన్ని ఉపయోగించి ఒకే భాష ఒకే మాట దాన్ని ఉపయోగించుకొని వేరొక దాన్ని సంపాదించుకోవడానికి చూశారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో అలాంటి జీవితం ఏమైనా గడుపుతున్నామా? దేవుడు నీకు ఒక కుటుంబ జీవితాన్ని ఇస్తే, దేవుడు నీకు ఒక ఉద్యోగాన్ని ఇస్తే, దేవుడు నీకు ఒక పేరు ప్రఖ్యాతులను ఇస్తే, దాన్ని ఆధారం చేసుకొని వేరొక రకంగా జీవించడానికి మన జీవితం ఏమైనా తయారైపోతుందా? పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పటికీ నా జీవితంలో నేను ఇష్టపడే అతి శ్రేష్టమైన వాక్య భాగం నా ప్రార్థనలో కూడా కనపడుతుంటది. ఏంటి తెలుసా? 115వ కీర్తన మొదటి వచనం,
మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక.
మాకు కాదు యెహోవా, మాకు నీ నామమునకే,
మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక.
నీ కృపా సత్యముల బట్టి నీకు మహిమ కలుగునుగాక, మాకు కాదు. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ ఇదే మన మోటోగా ఉండాలి, ఇదే మన గురిగా ఉండాలి. మనకు కాదు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, ఎప్పటికీ నీకే ఘనత ప్రభావాలు కలుగుతూ ఉండాలి. అంటే దేవుడు మన జీవితాల్లో అత్యున్నతమైన స్థానంలో ఉండాలి, దేవుని తర్వాత స్థానంలో మనం ఉండాలి. కానీ ఆయా సందర్భాల్లో దేవుని స్థానం కూడా మనమే తీసుకుంటాం. దీనికి కారణం నేను కదా, నేను చేశాను కదా, నన్ను బట్టే కలుగుతుంది కదా, నేను లేకపోతే ఏమవుతుంది అని ఎక్కడైనా ఏ విషయంలో అనుకున్నావా? నువ్వు ఏం సంపాదించుకుంటున్నావు తెలుసా? ఇగో ఆది కాండం 11వ అధ్యాయంలో ఈ గుంపు సంపాదించుకున్నటువంటి 4వ వచనంలో పేరు సంపాదించుకుందాము. ఎక్కడో ఒక చోట నీ మనసులో ఒకటి కలుగుతూ ఉంటది, నాకు రావాల్సిన గుర్తింపు రావాలి, నాకు రావాల్సిన గుర్తింపు రావాలి, నాకు రావాల్సిన గుర్తింపు రావాలి. ఒకానొక సందర్భంలో నేను ఆయా సందేశాలు నేను వింటూ ఉంటాను, సో ఒకరోజు నాకు అనిపించింది, ఏదో ఒక సందేశం ఈరోజు వినాలి, కొద్దిసేపు అన్నా వినాలి, ఎందుకంటే నాకు కూడా ఆత్మీయ ఆహారం కావాలి కదా అని నేను ఒక సందేశాన్ని వింటూ, ఆ సందేశం అయిపోయిన తర్వాత మామూలుగా క్లోజ్ చేయకముందు అక్కడ ఒక సాక్ష్యం వచ్చిందండి. సాక్ష్యం వస్తున్నా కానీ నేను ఆ సాక్ష్యాన్ని కూడా వింటున్నాను. అబ్బా సాక్ష్యం కదా, ఎవరు సాక్ష్యము చూస్తే వాళ్ళు మన పరిచర్యకు వచ్చినటువంటి వాళ్ళు. అక్కడ చూశాను, అరే ఏంటి సాక్ష్యం చెప్తున్నారే, సరే ఏం సాక్ష్యం విందామంటే ఇక్కడికొచ్చి ఏ మేలు పొందారో అది పోయి ఆడ చెప్తున్నారు.
ఎప్పుడైతే ఇది విన్నానో నాకు చాలా బాధేసిందండి. ఏంటి వీళ్ళు ఇక్కడికొచ్చి ప్రార్థన చేయించుకొని దీవించబడి సాక్ష్యం చెప్పకుండా వేరే సంఘానికి వెళ్ళి అక్కడ సాక్ష్యం చెప్తుంటున్నారు, ఇక్కడ కదా వాళ్ళు రావాల్సింది అనేటువంటి తలంపు కలిగి ఆ సెల్ మూసేశాను. సెల్ మూసేసి, ఏంటిది, నేను ప్రార్థన చేశా కదా, నేను వీరి కోసం ప్రార్థన చేశాను కదా, కానీ వేరే వేరే చోటకి వెళ్ళి వీరు సాక్ష్యం చెప్తున్నారేంటి, వేరే చోట కనబడుతున్నారేంటి అని చాలా బాధపడ్డారు. ఒక గంట సేపు అదే బాధ. ఏంటిది ఇంత ఇంత వేస్ట్ క్యాండిడేట్స్, ఇదే యాజ్ it is నేను అనుకున్నవి మాట్లాడుతున్నాను మీతో. ఏంటి ఇంత వేస్ట్ క్యాండిడేట్స్గా ఉంటారేంటి, అసలు కనీసం వాళ్ళ జీవితంలో అద్భుతం పొందింది చెప్పలేదు, అది సరిగదా, వేరే ప్రాంతంలోకి వెళ్ళి వేరే సంఘంలో ఈ మేలు పొందారని చెప్తున్నారేంటి. మధ్యాహ్నం భోజనం చేయబుద్ధి కాలేదు, ఏదో కొంచెం భోజనం చేశాను. రెజిన్ అడిగింది, ఏమండి అలా ఉన్నారు? ఏం లేదు ఏం లేదు, ఎందుకో చాలా మనసు కష్టంగా ఉంది. వెళ్ళి మధ్యాహ్నం అలా మంచం మీద పడుకొని, ఏంటి వీళ్ళు ఇట్లా అయిపోయారే. అప్పుడు దేవుని యొక్క ఆత్మ నాతో మాట్లాడుతున్నాడు, సుధీర్, దాంట్లో నువ్వు ఏం చేసావు? అద్భుతం జరిగింది కరెక్టే. ఏంది ప్రభా? ప్రార్థన చేశాను కదా. ఏ పేరు మీద చేసావు ప్రార్థన? సుధీర్ అనే పేరు మీద చేసావా? లేదు, నీ నామందే చేశాను. ప్రార్థన ఎవరు ఆలకించారు? మీరే ప్రభా. జవాబిచ్చింది ఎవరు? మీరే ప్రభా. అద్భుతాన్ని జరిగించింది ఎవరు? మీరే ప్రభా. అప్పుడు దేవుడు అన్నాడు, నీ రోల్ ఏంటి ఇక్కడ? నువ్వు కాకపోతే ఇంకొకడు ప్రార్థన చేస్తాడు. మొత్తం ప్రయారిటీ అంతా నాది కదా, ఇంపార్టెన్స్ అంతా నాది కదా, వాళ్ళు ఎక్కడ సాక్ష్యం చెప్తే ఏంటి? అప్పుడు అనిపించింది, ఓహో దేవా, నా జీవితంలో కూడా పేరు సంపాదించుకోవాలనే గుర్తింపే కదా. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎక్కడో తెలియని ఒక ఏరియాలో ఇది ఉంటుందండి. నేను, నాకు గుర్తింపు, నన్ను గుర్తించాలి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా నువ్వు సంపాదించుకొనకూడదు ఏంటి తెలుసా? దేవునికి రావాల్సిన మహిమ దేవునికే చెందాలి. అది ఎట్టి పరిస్థితుల్లో నీ పైకి రావడానికి వీల్లేదు. వచ్చిందా అది నీ జీవితంలో సంపాదించుకొనకూడనివి. ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళందరూ ఒకే స్థానంలో ఉండి కడుతున్నారు అంటే అడుగుదాం, అయ్యా ఈ ఇటుకలు ఎక్కడివి? మేము ఖర్చు పెట్టాం, మేము తయారు చేసాం, ఇటుకలన్నీ తీసుకొని వచ్చి పెట్టారు, పెద్ద గోపురాన్ని నిర్మించారు. నిర్మిస్తూ ఉండగా ఇప్పుడు ఇటుకలదా అంటాడు. ఆ తెచ్చేవానికి అర్థం కాదు ఈ భాష, ఏం భాష మాట్లాడుతున్నాడు వాడు అనుకున్నాడు, ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వీను మాట్లాడితే వానికి అర్థం కాదు, ఇద్దరు అర్థం కాదు. పైన ఇంకొకరు కడుతుంటారు పూత పూస్తున్నారు, వాళ్ళిద్దరికి అర్థం కాదు. ప్రతి చోట అర్థం కాని బ్యాచ్లు తయారైపోయాయి. అంటే గందరగోళమైన పరిస్థితి, ఒకరంటే ఒకరికి పడని పరిస్థితి ఎందుకు వచ్చింది తెలుసా? పేరు సంపాదించుకుందాం రండి.
ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డగా దీనికి వ్యతిరేకంగా నువ్వు నేను జీవించాలి. ఎప్పటికి ఇదే మన స్లోగన్ కూడా ఉండాలి. మాకు కాదు దేవా, మాకు కానే కాదు, ఎప్పటికీ నీ నామమునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు వాళ్ళని అడుగుదాం, మీరు కష్టపడి ప్లాన్ చేసుకొని ఒక నిర్మాణం ఆ ప్లాన్ ఏమైపోయింది? వేస్ట్ అయిపోయింది. మీరు ఖర్చు పెట్టారు కదా, ఆ ఖర్చు ఏమైపోయింది? వేస్ట్ అయిపోయింది. మీరు చాలా కష్టపడ్డారు కదా, ఏమైపోయింది? కష్టం. ప్లానింగ్ వేస్ట్ అయిపోయింది, డబ్బు వేస్ట్ అయిపోయింది, కష్టము వేస్ట్ అయిపోయింది, పేరు తెచ్చుకోవడం వేస్ట్ అయిపోయింది. నీ జీవితంలో ఇప్పుడు అడుగుతున్నా, నీ కష్టం వేస్ట్ అయిపోతుందా? నీ యొక్క ప్లానింగ్ వేస్ట్ అయిపోతుందా? నీ యొక్క జీవితంలో దేవుని ఆశీర్వాదాలు నీ జీవితంలో ఏంటి ఇలా అయిపోయింది అనేటువంటి పరిస్థితి వచ్చిందా? ఎక్కడో ఒక మూలన ఉంటుంది ఇది. ఇది సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాం, పేరును సంపాదించుకుంటూ ఉంటాం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, వారు చల్లా చెదరైపోయారంట. ఆడ వదిలేశారు, ఆ నిర్మాణం వేస్ట్, ఆ ప్లానింగ్ వేస్ట్, ఆ ఖర్చు వేస్ట్, మొత్తం వేస్ట్ అయిపోయింది. ఎందుకు తెలుసా? ఒకే ఒక దాన్ని, రాంగ్ ఎర్నింగ్, తప్పుడు విధానాల్లో ఒకదాన్ని సంపాదించుకున్నారు. ఏంటిది? పేరు సంపాదించుకుంది. ఎలాంటి పేరు సంపాదించుకోవాలి తెలుసా? దానియేలు దగ్గరికి దేవుడు వచ్చి అంటాడు, తన దూతను పంపి, దానియేలు బహుప్రియుడవు దానియేలు నువ్వు, ఇది మన పేరు, ఇది మన పేరుగా దేవుడు చెప్పాలి. సుధీర్, నువ్వంటే నాకు భలే ఇష్టం సుధీర్ అని దేవుడు నా గురించి చెప్పగలిగితే అది శ్రేష్టమైన పేరు సంపాదించుకోవడం. యేసు ప్రభువును చూచి తండ్రి అయిన దేవుడు అంటాడు, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను. ఈరోజు దేవుడు ఆ మాటలు మన గురించి చెప్పగలడా? మన కుటుంబంలో నీవు చాలా మంచి భర్తగా ఉన్నావు సుధీర్, నువ్వు ఒక మంచి తండ్రిగా ఉన్నావు సుధీర్, ఒక మంచి సేవకునిగా ఉన్నావు సుధీర్ అని నా గురించి చెప్పగలిగితే that is the greatest name I have achieved in my life. నా జీవితంలో నేను సంపాదించుకున్న శ్రేష్టమైన పేరు. లేదా నేను పేరు కోసం ప్రయాసపడితే దాని ద్వారా నాకు వచ్చేది నష్టమే. నా ప్లానింగ్ వేస్ట్ అయిపోతుంది, నా శ్రమ వేస్ట్ అయిపోతుంది, నా ఖర్చు వేస్ట్ అయిపోతుంది, నా జీవితమే వేస్ట్ అయిపోతుంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీకు ఏమన్నా పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా ఏ విషయంలోనైనా? నో, అది మన జీవితానికి దూరమగునుగాక. మాకు కాదు యెహోవా, మాకు కాదు. ఏం సంపాదించుకోనకూడదు? నెంబర్ 1, దేవుని బిడ్డగా హృదయమును కఠినం చేసుకుని ఉగ్రతను సంపాదించుకోవద్దు, దేవుని కోపాన్ని సంపాదించుకోవద్దు. దేవుడు మాట్లాడుతున్నావు, నీ అలవాట్లలో నీ జీవితంలో నువ్వు కంటిన్యూ కావద్దు. ఉగ్రత అనేటువంటిది ఉంటుంది, ఉగ్రతను సంపాదించుకుంటాం, అది మన జీవితాల్లో ఉండకూడదు. రెండవదిగా, దేవుని బిడలంగా పేరు సంపాదించుకునే క్రియలో భాగంగా చాలా ప్రమాదం గుండా మనం వెళతాం, అది మన జీవితాల్లో దూరం కావాలి. దేవుని బిడలారా, మూడవదిగా మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి వచనం.
మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వారు ఏం పొందినారంట? తమ ఫలము పొంది ఉన్నారు. ఇక్కడ ఉగ్రతను పొందుకున్న బ్యాచ్ రోమా 2వ అధ్యాయం, ఆదికాండం 11వ అధ్యాయంలో పేరు పొందినటువంటిది. ఇక్కడ ఫలము పొంది ఉన్నారంట. ఏం ఫలము? ఏం ఫలం? తమ ఫలము పొంది ఉన్నారు. జాగ్రత్త. ఇక్కడ రెండు రకాలైన ఫలములు ఉన్నాయి. ఒకటి చూడండి, 6వ అధ్యాయం మొదటి వచనంలో చివరిలో ఉంటది, పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. అంటే పరలోకంలో దేవుని యొద్ద నుండి ఒక ఫలం ఉంది, అది మొదటి రకమైనటువంటి ఫలము. రెండవదిగా రెండవ వచనం చివరిలో ఉంటది, వారు తమ ఫలము పొంది ఉన్నారు. అంటే దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి దీవెన ఒకటైతే, నాకు నేనే ఒక దీవెన తెచ్చుకుంటూ ఉంటా, నాకు నేనే ఒకదాన్ని సంపాదించుకుంటూ ఉంటా. ఒకటి దేవుడు నాకు ఇచ్చేది, రెండవది నాకై నేను సంపాదించుకునేది. ఏంటిది? 6వ అధ్యాయం మొదటి వచనం, మనుషులకు కనబడవలనని, మనుషులకు కనబడవలనని. దేవుని బిడలారా, మనుషులకు కనబడవలనని వాళ్ళు నీతి కార్యాలు చేస్తూ ఉంటారంట. అంటే వాళ్ళ యొక్క పని ఏంటి తెలుసా? ప్రజలు నన్ను గుర్తించాలి, ప్రజలు నా గురించి చెప్పుకోవాలి, ప్రజలు నా గురించి మాట్లాడాలి, ప్రజలు నన్ను గుర్తించాలి, నా పనిని గుర్తించాలి, నా యొక్క విషయాలు చెప్పుకోవాలి. కాబట్టి I want to be in the limelight. నేను ప్రజల ద్వారా గుర్తించబడాలి, ప్రజలకు బాగా కనబడాలి. పడుకుంటే కలలో కూడా నేనే రావాలి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ప్రజలకు కనబడాలి అనేటువంటి దాన్ని సంపాదించుకోవడానికి రెడీ అవుతారంట. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితాల్లో ఇది ఒక భయంకరమైనటువంటి శోధన, భయంకరమైనటువంటి శోధన. ఎందుకు భయంకరమైన శోధన అంటున్నాను తెలుసా? నేను ఇచ్చేటువంటిది కింద చూస్తే చూడండి, ఎందుకు ఈ మాట అంటున్నాడు? రెండవ వచనం, కావున నీవు ధర్మము చేయనప్పుడు, అంటే కానుక ఇచ్చినప్పుడు లేదా మనుషులకు ఆర్థిక సహాయం చేసినప్పుడు, మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములోను వీధులలోను చేయలాగున నీ ముందర బూర ఊదింపవద్దు. ఆ దినాల్లో ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? మన దినాల్లో లేదు, ఆ దినాల్లో ఉందంట. ఏంటంటే, ఒక వ్యక్తి పోతూ ఉంటే ఆ వ్యక్తి ముందర బూర పట్టుకొని ఒకరు మాట్లాడుతూ పోతూ ఉంటారంట. అంటే బూర అంటే ఆ దినాల్లో మైక్ లేదు కాబట్టి బూరలు ఉండేవి. ఈ బూరలు పట్టుకొని మాట్లాడుతూ పోతూ ఉంటారు. నా వెనక వస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరు తెలుసా? ఈయన ఇంతమందికి దాన ధర్మాలు చేశాడు, ఇంతమందికి మేలు చేశాడు, ఇంతమందికి సహాయం చేశాడు, ఇంతమందికి ఇతని ద్వారా మేలు కలిగింది అని బూర ఊదించుకుంటూ వెళ్తారంట. బైబిల్లో వ్రాయబడింది, నువ్వు ఏదైనా ఒకరికి సహాయం చేస్తున్నప్పుడు మనుషులకు కనబడాలని సహాయం చేయవద్దు. మనిషి ఒక దైవ సేవకుడు గమనించాలని ఎప్పుడు కూడా ప్రయత్నం చేయవద్దు. నన్ను దైవ సేవకులు గమనించాలి, లేకపోతే మనిషి నన్ను గమనించాలని ఏది కూడా చేయవద్దు, ఏది కూడా చేయవద్దు. చేస్తే ఏమొస్తుంది తెలుసా? దేవుని దగ్గర నుంచి రావాల్సిన దీవెన రాదంట. మనుషుల దగ్గర నుంచి అబ్బా ఆయన ఎంత ఇచ్చాడు తెలుసా, అక్క ఎంత ఇచ్చింది తెలుసా, అబ్బా అని మనుషుల ద్వారా వచ్చేదే ఉంటుంది, కానీ దేవుని దగ్గర నుంచి ఏమి రాదంట, ఏమి రాదంట. అంటే దేవుడు అంటున్నాడు, మనుషుల ఫలము పొందుకోవద్దు, మనుషుల ఫలము కోసం నీవు శ్రమ పడవద్దు, ప్రయాసపడవద్దు. ఒక్కటే ఒకటి, దేవుడు నన్ను గుర్తించాలి, దేవుడు నన్ను గుర్తించాలి. దేవుని బిడలారా, దావీదు ఎవరు తెలుసా? దావీదు ఎవరు తెలుసా? గొర్రెలు కాసుకుంటూ ఎక్కడో ఎక్కడో, గొర్రెలు ఎక్కడ కాసుకుంటారని టౌన్లో కాసుకుంటారా? ఎక్కడో కొండల్లోకి వెళ్ళి కాసుకుంటున్నాడు. ఎవ్వరు కూడా దావీదును గుర్తించల, దావీదు చేసిన కార్యాలను గుర్తించల. కానీ దావీదు ఒకటే ఒకటి అనుకున్నాడు, మనుషులకు కనపడాలని కాదు. మా అన్నలు యుద్ధానికి వెళ్తారు, అందరు చెప్తారు అబ్బబ్బా ఏం హైట్ ఉన్నాడు, ఏం యుద్ధం చేస్తాడు, సూపర్ అని మా అన్నల గురించి చెప్తారు. కానీ నాకు అదొద్దు, నేను ఎక్కడో ఉంటాను, దేవుడు నన్ను గుర్తిస్తే చాలు. దేవుని బిడలారా, ఎందుకు దావీదును దేవుడు తీసుకొని వచ్చి సింహాసనం పైన పెట్టాడు తెలుసా? మనుషులకు కనపడాలని ఏది చేయలేదు దావీదు, దేవుడు నన్ను గమనించాలి. అందుకే బైబిల్లో మనం చూస్తాం కదా, దేవుడు ఎవరు తెలుసా? మనిషి యొక్క పై రూపాన్ని చూడడు. మనిషి దగ్గర ఉండేటువంటి ఎక్స్టర్నల్ థింగ్స్ కంటే ఇంటర్నల్ థింగ్స్నే దేవుడు చూస్తాడు. అంటే నీ తలంపులేంటి, నీ ఊహలేంటి, నీ కోరికలేంటి, నీ ఉద్దేశాలేంటి, నీ ఆలోచనలేంటి, వాటిని దేవుడు చూస్తాడు. దావీదు అరణ్యంలో ఉండగా ఎవ్వరు చూడలేదండి. కానీ ఎవ్వరు చూడనటువంటి దావీదు సింహాసనం ఎక్కాడు. అందరూ చూసిన అన్నలు అతని కింద పనిచేసే వ్యక్తులుగా మారిపోయారు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మనుషుల కనబడాలని ఏమైనా ప్రయత్నాలా? మనుషుల కనపడాలని. దేవుని బిడ్డలారా, ఒకటి గుర్తుంచుకోండి, మనుషులు చెప్పేటువంటి గొప్పలు తాత్కాలికమే. బైబిల్లోనే ఒక ఉదాహరణ చెప్తాను. యేసు ప్రభు కొండ మీదకి వెళ్ళి శిష్యులతో అంటాడు, నేను ఇదిగో యెరూషలేమునకు వెళ్ళాలి, గార్ధబం తీసుకురా అంటే, యేసు ప్రభు శిష్యులు చెప్పాడు గార్ధబం తీసుకురా అని. కానీ ప్రజలు ఏమన్నారు తెలుసా? యేసు ప్రభు చెప్పలే, నా గురించి హోసన్నా చెప్పండి, హోసన్నా చెప్పండి. యేసు ప్రభు ఏం చెప్పలే. గార్ధబం మీద కూర్చుంటానే ఆటోమేటిక్ అందరూ, ఆ దినాల్లో గార్ధబం పైన వచ్చేటువంటిది రాజు. ఎప్పుడైతే యేసు ప్రభు గార్ధబం మీద కూర్చున్నాడో, అమ్మో యేసు ప్రభు ఇంతవరకు ఏదో బోధకుడు అనుకున్నాం, సువార్థికుడు అనుకున్నాం, స్వస్థపరిచే వ్యక్తి అనుకున్నాం, హీఈస్ అ కింగ్, ఆయన రాజు అని హోసన్న దావీదు కుమారునికి జయమని కేకలేశారండి. ఒక 5 అధ్యాయాలు తిరగక ముందే యేసు ప్రభు పిలాతు దగ్గర నిలబడితే ఈ జనములో ఉండేవారు నిలబడి సిలువే అన్నారు. మనుషులకు కనబడాలి అనేటువంటిది ఎప్పటికీ కూడా తాత్కాలికమే. మనుషుల దగ్గర కనపడాలి అనే ప్రయత్నం, once they said hosanna, the same people said crucify him, ఆయనను సిలువేయం. That is a man, అది మనుషుడండి. అందుకే దావీదు కోరుకున్నాడు, ప్రభువా వద్దునైనా, మనుష్యులను నమ్ముకొంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, are we waiting for our performance to be applauded? మనం చేసే కార్యం చూసి భలే చేశారు, భలే చేశారు, భలే మాట్లాడారు, భలే వాక్యం చెప్పాడని ప్రజల తృప్తి కోసం ఏమన్నా చేస్తున్నామా? ప్రజల మెప్పు కోసం ఏమన్నా చేస్తున్నా? వస్తుంది, కానీ దేవుని దగ్గర నుంచి ఏం రాదు. మనుషుల మెప్పు కోసం చేసావా, మనుషుల దగ్గర నుంచే వస్తుంది, దేవుని దగ్గర నుంచి రానుగాక రాదు. దేవుని ఫలమే దావీదును హెచ్చించింది రాజుగా. ఈరోజు if you are running after the name and the fame to be identified by people, one day we will be regret for that. దాని విషయంలో ఒకరోజు మనం పశ్చాత్తాపపడతాం. ఒకటే ఒకటి నీ జీవితంలో దేవుడు కోరుతున్నటువంటిది, మనుషుల కనబడాలని, మనుషుల దగ్గర గుర్తింపు పొందాలని ఏది కూడా చేయవద్దు. అంటే మీరు అనవచ్చు, బ్రదర్ మనుషుల దగ్గర కాకుండా ఎక్కడ చేస్తాం? మనుషుల దగ్గరనే చేస్తా, కానీ నీ హృదయంలో ఒకటే కోరిక, ప్రభా నువ్వు గుర్తించాలి ప్రభా, నేను చేసే చిన్న పనిని నువ్వు గుర్తించాలి ప్రభా, నేను చేసే చిన్న పనిని. దేవుని బిడ్డలారా, దావీదు గొర్రెలు కాచుకుంటూ, దావీదు బైబిలే చెప్తాడు, దావీదు దగ్గర పెద్ద మంద కాదు చిన్న మంద. వాళ్ళ ఆయన ఏం చేశాడు తెలుసా? అరే నీ చిన్నోనిరా, నీకు పెద్ద మంద పనికిరాదురా, చిన్న మందనిస్తే చిన్న మందను కాచుకుంటుంటే ఆ చిన్న మందపైకే సింహము ఎలుగుబంటి వచ్చింది. అప్పుడు దావీదు, నేను సింహాన్ని చెప్పాను అని ఊరూరా వెళ్ళి చెప్పలేదు. He was silent. ఎందుకు తెలుసా? మనుషులు ఎలాంటి వారంటే తాత్కాలికంగా ప్రైజ్ చేస్తారు, తాత్కాలికంగా నిన్ను హెచ్చిస్తారు. కానీ దేవుడు ఎవరు తెలుసా? అందుకే దావీదు గొల్యాతును చంపుతున్న ప్రజలందరూ ఏమన్నారు తెలుసా? సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది. అబ్బా, గొల్యాతును చంపాడు దావీదు, శూరుడు, వీరుడు, దావీదు సౌలు కంటే సూపర్, సౌలు వేస్ట్, హైట్ ఉన్నాడు, వెయిట్ ఉన్నాడు, ఏం చేసుకుని దేనికి పనికిరాడు, ఈ బాలుడు చూడు అని అందరూ సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అంటే దావీదు ఎగ్జైట్ కాల. ఎందుకు తెలుసా? సౌలు తరిమినప్పుడు దావీదు సింహాల గుహలు అనేటువంటివి, అదుల్లాము గుహ, ఇవన్నీ జంతువులు ఉండేటువంటి గుహలు. ఈ గుహలోనికి వెళ్ళి వీళ్ళు ఎవ్వరు రాలేదు. ఎందుకు తెలుసా? మనుషులు ఎప్పటికీ అంతే. నువ్వు ఏదైనా మంచి చేసావు అప్పటికి అబ్బా భలే పంపు కొడతారు, సార్ నువ్వు లేకపోతే, మేడం నువ్వు లేకపోతే, బ్రదర్ మీరు లేకపోతే, సిస్టర్ మీరు లేకపోతే, అబ్బో ఏం పొగుడతారో. ఒకవేళ మన జీవితంలో ఒక కష్టం వచ్చిందా వీళ్ళందరూ సైడ్ అయిపోతారండి. ఏదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే, మనకెందుకులే. అప్పుడు పని చేస్తాడు దేవుడు. అందుకే ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మనుషుల ఫలం కోసం, మనుషుల ఫలం సంపాదించుకోసం ఏమన్నా ప్రయత్నం చేస్తున్నావా? దేవుని ఫలం సంపాదించుకోవడానికి ప్రయత్నమా? మూడు విషయాలు ఈరోజు మనతో మాట్లాడాడు. దేవుని బిడ్డ సంపాదించుకొనకూడనివి, ఉగ్రతను సంపాదించుకొనకూడదు, హృదయాన్ని కఠినం చేసుకొని ఉగ్రతను సంపాదించుకొనకూడదు. రెండవదిగా పేరు సంపాదించుకుందాం. నీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని దుర్వినియోగం నీకేదో ఒక టాలెంట్ ఇచ్చింటాడు, నీకేదో ఒక ఆశీర్వాదం ఇచ్చింటాడు, ఒక దీవెన ఇచ్చింటాడు, ఒక హెచ్చింపు ఇచ్చింటాడు, దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు.
చల్లా చెదరైపోయారు. మూడవదిగా, నీ జీవితంలో మనుషుల ఫలము సంపాదించుకొని చూస్తున్నావా, దేవుని ఫలమా? ఏది? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఈ లోకంలో ఈ మూడు నిన్ను ఏమి చేయలేవు, నిన్ను నాశనం చేస్తాయి. దేవుని కృప కోసం కనిపెడదాం. ప్రభువా, దయచేసి నన్ను వీటి నుండి తప్పించు, నా హృదయాన్ని కఠినపరచుకోకుండా ఎప్పటికీ నీకు లోబడుతూ సరిచేసుకోవడానికి సాయం చేయి. దేవా, పేరు సంపాదించుకోవాలి, ప్రజల్లో నాకు ఒక గుర్తింపు ఉండాలి, నన్ను గుర్తు పెట్టుకోవాలి అనేటువంటిది వద్దు ప్రభా, వద్దు ప్రభా. నిన్నటి దినాన ఒక సాక్ష్యాన్ని నేను వింటూ ఉన్నాను. ఎవరిది ఆ సాక్ష్యం అంటే, గొప్ప దైవ సేవకుడు, భారతదేశంలో పేరు మోసినటువంటి దైవ సేవకుడు భక్త్ సింగ్ గారు. ఆయనను గురించి ఒక అమెరికా దేశంలో ఉండేటువంటి ఒక సహోదరుడు ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం టైటిల్ ఏంటంటే great prophet of India brother Bakht Singh. ప్రపంచవ్యాప్తంగా పేరు మోసినటువంటి ఒక దైవ సేవకుడు ఆయన. ఆయన ఈయనను గురించి ఒక పుస్తకం రాశాడు, the great prophet of India brother Bakht Singh. భారతదేశంలో పేరు మోసినటువంటి ఒక ప్రవక్త భక్త్ సింగ్ అనేటువంటి పుస్తకం. దాంట్లో అద్భుతంగా ఆయన యొక్క సేవా విశేషాలన్నీ రాసి ప్రింట్ చేశాడు, ఇంగ్లీష్లో ప్రింట్ చేశాడు. 4 కాపీలు భక్త్ సింగ్ గారికి పంపించాడంట. బ్రదర్ చూడండి, నేను మీ గురించి రాశాను. ఈయన ఆ పుస్తకాన్ని చదివి ఇంత పెద్ద లెటర్ రాశాడంట, బ్రదర్ స్టాప్ ప్రింటింగ్ this, ఇది ఎప్పటికీ ప్రింట్ చేయవద్దు. ఎందుకు తెలుసా? ఇదంతా మనిషిని హెచ్చించడానికి ఉంది, భక్త్ సింగ్ అనే వ్యక్తిని హెచ్చించడానికి ఉంది, దేవుని హెచ్చించడానికి ఏం లేదు ఇక్కడ. స్టాప్ ప్రింటింగ్ అంతే. ఆయన ప్రింట్ చేసిన అక్కడక్కడే దొరుకుతాయేమో కానీ అది ప్రింటింగ్ స్టాప్ చేయబడింది. ఎందుకు తెలుసా? ఆయన అనుకున్నాడు, I don't want get a name, నాకు పేరు ప్రఖ్యాతులు రాకూడదు, I want to be identified by God. దేవుడు నన్ను గుర్తించాలి, దేవుడు నన్ను గుర్తించాలి. ఇది మన మోటోగా ఉండాలి. మాకు కాదు దేవా, మాకు కానే కాదు, సమస్త మహిమా ఘనత నీకే కలుగునుగాక. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, హృదయాన్ని కఠినపరుచుకొని ఉగ్రతను ఏమన్నా సంపాదించుకుంటున్నావా? దేవుడు నీ పైన కోపగించాడా? నీ హృదయ కాఠిన్యాన్ని బట్టి, మార్పు చెందని నీ స్వభావాలను బట్టి, వాక్యం వింటూ మార్పు చెందకున్నావా? God is angry with you. దేవుని ఉగ్రతను సంపాదించుకుంటున్నావు. రెండవదిగా పేరు సంపాదించుకునే ప్రయత్నమా? అది కూడా మనకు దూరం కావాలి. మనుష్యుల ఫలము సంపాదించుకోవడమా? అది కూడా మనకు దూరం కావాలి. ఒకటే ఒకటి, దేవుని కృపను సంపాదించుకుందాం, దేవుని దయను సంపాదించుకుందాం, దేవుని ప్రేమను సంపాదించుకుందాము గాక. ఆమేన్. మూడు విషయాలు ప్రభు మన ఎదుట ఉంచాడు. హృదయాన్ని కఠినపరుచుకొని ఉగ్రతను సంపాదించుకున్నామా?
దేవుని కోపం ఏమైనా మన పైన రగులు కొలుతూ ఉందా? దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నా జీవితాన్ని దర్శించు ప్రభా. నేను సంపాదించుకొనకూడదు ఉగ్రత, ఉగ్రత సంపాదించుకున్నాను నాయనా. దేవా నా జీవితంలో పేరు సంపాదించుకోకూడదు, ఒకవేళ అదే నా జీవితంలోకి వచ్చింటే నన్ను క్షమించు. మనుషుల ఫలము కోసం నేను ఎదురు చూశాను, మనుషులకు కనపడాలని. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఇవి మూడు మన జీవితాల్లో ఉండకూడనివి, మనం సంపాదించుకోకూడదు. ఇవి మన జీవితాల్లో ఉండకూడనివి, మనం సంపాదించుకొనకూడనివి. ఇవేమైనా మన జీవితంలోకి వచ్చాయా? ఎక్కడైనా హృదయాన్ని కఠినపరుచుకున్నామా? పేరు సంపాదించుకునే ప్రయత్నం. దేవుని బిడలంగా మనుష్యుల ఫలము, దేవుని ఫలం కాదు, మనుష్యుల ఫలం కోసం ప్రయాసపడింటే దేవా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించు. ఇవి మన జీవితాల్లో తీరని నష్టాన్ని కలగజేస్తాయి, తీరని నష్టాన్ని కలగజేస్తాయి. ఈరోజు దేవుని బిడ్డగా ఇవి మన కుటుంబాల్లో మనం సంపాదించుకొనకూడదు. ఇది మన ఆస్తిగా ఉండకూడదు, మన పేరు ప్రఖ్యాతుల కోసం ఉండకూడదు. ఇది మన జీవితాల్లో ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. దేవుని బిడ్డగా ఇవేమన్నా మనం సంపాదించుకున్నట్లయితే దేవా నన్ను క్షమించు అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దీవెనలు మనం సంపాదించుకుందాం. దేవుని దగ్గర మంచి పేరును సంపాదించుకుందాం. దానియేలును చూచి దేవుడు అంటాడు, నీవు బహుప్రియుడవు. ఈరోజు ఆ మాట నీ గురించి నా గురించి చెప్పగలడా దేవుడు? ఆ మాట చెప్పలేకపోతే మనుషుల దగ్గర మన పేరు వినబడుతుంది, కానీ దేవుని దగ్గర మన పేరు వినబడల. పరలోకంలో దేవుడు అంటాడు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించిదివా? పరలోకంలో యోబు పేరు వినబడింది, నీ పేరు పరలోకంలో వినబడుతుందా? దేవుడు చెప్పగలడా? దేవుడు తప్పుగా నిన్ను అర్థం చేసుకునే పరిస్థితిలోనికి నువ్వు వచ్చావేమో. ఈరోజు దేవుడు అందుకే ఈ మాట మాట్లాడి ఉండగా సరి చేసుకుందాం. దేవుని బిడ్డ సంపాదించుకొనకూడనివి ఈ మూడు: ఉగ్రతను, పేరు సంపాదించుకోవడం, మూడవదిగా మనుషుల ఫలము సంపాదించుకోవడం. ఇది ఎప్పటికీ మనకు దూరంగానే ఉండాలి. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా, నీకు వందనాలు, మీకు స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం. రాజాది రాజువు, నిత్యుడవైన దేవుడవు, సత్యవంతుడవు నాయనా, మా జీవితాలను చూస్తూ మాతో మాట్లాడుతున్న దేవుడవు నీవే ప్రభా. నీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ కీర్తిస్తుంటున్నాం నాయన. ఈ యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటను బట్టి వందనాలు. మేము తప్పుడు వాటిని సంపాదించుకొనకూడదు, కీడు చేసే వాటిని సంపాదించుకొనకూడదు అని ఈరోజు మాతో మీరు స్పష్టంగా మాట్లాడారు ప్రభా. దేవా, ఏదైనా సంపాదించుకొనకూడనివి మా జీవితాల్లో మేము సంపాదించుకుంటూ ఉంటే మన్నించండి. మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసయ్యా, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునట్లుగా సహాయం చేయండి. పరిశుద్ధుడా, మీ రక్తం మమ్మల్ని కడగండి. ఉగ్రతను మేము సంపాదించుకొని ఉంటే, మా హృదయాన్ని కఠినపరుచుకొని, మా హృదయము వాక్యానికి లోబడకుండా మా ఇష్టానుసారంగా మా కోరికల ప్రకారం మేము ప్రవర్తిస్తూ నీ ఉగ్రతను మేము సంపాదించుకొని ఉంటే నాయనా, మన్నించండి. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
యేసయ్యా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవ, మీ సిలువ రక్తములోనికి మమ్మల్ని నడిపించండి ప్రభువా. యేసయ్య రక్తము దగ్గరికి మమ్మల్ని నడిపించండి. మా నిజ స్వరూపాలు మేము కడుక్కుందుము గాక, కడుగబడును గాక మా జీవితాలు నాయన.
ఆమేన్.
దేవా, పేరు సంపాదించుకోవాలి, మనుషుల ఫలము సంపాదించుకోవాలని కాకుండా నాయన దేవా, నీ ద్వారా గుర్తించబడాలి, నీ ఫలం మాకు కావాలి నాయన. ఇది మాకు దయచేయండి, ఇది మా కుటుంబాలకు దయచేయండి, మా బిడ్డలకు దయచేయండి, మా పరిచర్యకు దయచేయండి. మేము ఒక్కొక్కరము తండ్రి నీ ద్వారా గుర్తించబడాలి, నీ ఫలం మేము పొందుకోవాలి ప్రభువా. అప్పుడే మా జీవితాల్లో తృప్తి, ఆశీర్వాదం, యుగ యుగముల దీవెనలు మాకుంటాయి నాయన. యుగ యుగముల ఆశీర్వాదాలు ఉంటాయి. మిగిలినవన్నీ తాత్కాలికమే, తాత్కాలికమే అని మాతో మాట్లాడారు ప్రభువా. మా జీవితాలను ఎప్పటికీ మూడు విషయాల్లో జాగ్రత్త వహించి సరిచేసుకునే కృపను దయచేయమని నజరేయుడైన యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.